హాయ్, హలో, నమస్తే, ఆదాబ్, welcome back to Y F T Telugu Vlogs. ఈరోజు చూస్తున్నారా నేను ఎక్కడున్నానో మీకు తెలుస్తూ ఉంది కదా. ఇది మొత్తం ర్యాగిడ్ అండి, అంటే నల్ల నల్ల భూమి అంటాం కదా, ఆ చేనులో అయితే ఉన్నాము. సో ఎందుకు వస్తున్నామంటే ఈరోజు ఒక పొటేలుని పట్టుకుపోవడానికి అయితే వచ్చినాము, ఒక మంచి పొటేలు పిల్లని. రేట్ కూడా మాట్లాడినాము ఆల్రెడీ, ఇప్పుడు నేను రివీల్ చేస్తాను, ఆ రేట్ కూడా చెప్తాను. తర్వాత మీకు నేను ఏదైతే మేము కొన్నామో చూపిస్తాను. చాలా బాగున్నాయి మొత్తం. ఎలా నాకు ఇది ఎలా అనిపిస్తుంది అంటే మొత్తం ఒక ఎడారి ప్రాంతంలా కనపడుతుంది, ఎక్కడ చూసినా మొత్తం ఎడారిలాగే ఉంది మొత్తం ఇది. సో నాకు ఒక సౌదీ అరేబియాలో ఆ ఎడారి ప్రాంతాల్లో ఎలా ఉంటారో అలా అనిపిస్తాను చూస్తుంటేనే. చూడండి, ఇప్పుడు నేను మీకు చూపిస్తాను పొటేళ్ళు ఎలా ఉన్నాయో లోపల. సో ఆ రేట్ ఎంత పడింది, ఎంత వెయిట్ పడింది కూడా నేను మీకు చెప్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. చూస్తున్నారు కదా, మొత్తం మనకు ఈ యొక్క ర్యాగిల్లో ఇవి గొర్రెల మందలండి. ఇవి ఈ గొర్రెల మందల్లో ఇట్లాంటివి చాలా మందలు ఉంటాయండి ఇక్కడ మొత్తం. అక్కడ ఒక మంద, అక్కడ ఒక మంద, అక్కడ ఒక మంద ఉంటాయి. సో ఈ మందల్లోనే మేము ఈరోజు పొటేలు చూడడానికి అయితే వచ్చాము. చూడండి ఎలా ఉందో మొత్తం ఇక్కడ. సో మేము ఖరీదు చేసిన పొటేలు మీకు చూపిస్తాను ఇప్పుడు. గాయస్, మీకు ఇక్కడ బాటిల్ కనబడుతూ ఉంది కదా, ఈ బాటిల్లో చూడండి వాటర్ ఎలా ఉన్నాయో. నేను ఫస్ట్ వచ్చినప్పుడు ఇది ఏమనుకున్నానంటే ఏదైనా కళ్ళు ఏమో అనుకున్నాను. కాకపోతే నేను అడిగినా అక్కడ ఇది ఏందండి, ఇది ఇంతకీ ఏమిది మీరు తాగుతున్నారు కదా అంటే ఇవి వాటర్ అంటండి. అంటే ఇక్కడ ఈ ర్యాగిల్లో వర్షాల్లో పడి వర్షాలు పడి ఉంటాయి కదండి, ఈ వర్షాలు పడినప్పుడు అక్కడ కుంటల్లో నీళ్ళు ఆగింటాయి కదా, ఆ నీళ్ళు చూడండి వీళ్ళు తాగుతూ ఉన్నారు. సో నేను ఆటకు అడిగిన వీళ్ళకి ఈ నీళ్ళు తాగడం వల్ల మీకు ఏం కాదా, హెల్త్ ఖరాబ్ కాదా అన్నాను. కానీ వాళ్ళైతే మాకు ఇవి చాలా బాగుంటాయండి, మేము మామూలు జనరల్గా మేము ఊర్లో మీరు తాగే నీళ్ళు మేము తాగలేము, సో మాకు ఇవే టేస్ట్గా ఉంటాయి, ఇవి తాగితేనే మేము హెల్తీగా ఉంటాం అంటున్నారు వాళ్ళు. కానీ మనం కానీ ఈ నీళ్ళు తాగినామంటే మనకు విరేచనాలు కానీ లేకుంటే దగ్గు జలుబు కానీ ఇలాంటి మనకు ప్రాబ్లమ్స్ వస్తాయండి. కానీ వాళ్ళు చూడండి వాళ్ళు ఎంత హెల్తీగా ఉన్నారో అలాంటి వాటర్ తాగి. ఇక్కడ ఎవరైతే కనబడుతున్నారో వీళ్ళందరూ మనకు ఇక్కడ ఏవైతే గొర్రెల మందలు ఉన్నాయి కదండి, ఈ గొర్రెల మందల యొక్క ఓనర్స్ అండి వీళ్ళందరూ. సో వీళ్ళు ఇక్కడే స్టే చేస్తారు, వీళ్ళకి జస్ట్ ఊర్ల నుంచి ఫుడ్ వస్తుంది. సో ఇంటి దగ్గర నుంచి వచ్చిన ఆ ఫుడ్ని తిని వాళ్ళు ఇక్కడే ఈ గొర్రెల్ని కాపలా కాస్తూ ఉంటారు. ఎండలు అయితే భయంకరంగా ఉంటుంది ఈ యొక్క రాగిడిలో, చలి అలాగే ఉంటుంది, ఎండ అలాగే ఉంటుంది. వీటన్నిటిని తట్టుకొని వీళ్ళు ఇక్కడే స్టే చేస్తూ ఉంటారు. ఈ గొర్రెలు అక్కడే ఉంటాయి, వాళ్ళని కాపలా కాసే వాళ్ళు కూడా ఇక్కడే ఉంటారు కాబట్టి సో వాళ్ళని చాలా హ్యాట్స్ ఆఫ్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ యొక్క వానకి చలికి ఎండలకి కా వాళ్ళు తట్టుకుని ఉంటారు కాబట్టి. మీకు ఈ విషయం చెప్పడం మర్చిపోయాను, ఈరోజు ఉపవాసం ఉన్న వాళ్ళకి రంజాన్లో మేము భోజనాలు చేయిస్తున్నామండి. సో దానికోసం ఒక మంచి పొటేలుని తీసుకువెళ్దామని చెప్పి మేము ఇక్కడికైతే వచ్చాము. సో చాలా అయితే చూస్తున్నాము మనకి కావాల్సిన వెయిట్తో.
సో ఈ పొట్టేలు అయితే మాకు చాలా బాగా అయితే నచ్చింది. కాకపోతే కొద్దిగా రేట్ అయితే ఎక్స్పెన్సివ్ అనిపించింది. సో ఇది వచ్చేసి దగ్గర దగ్గర వీళ్ళు ఒక ఇరవై వేల రూపాయలు అయితే అన్నారు. సో మేము అడిగింటే ఇంకా తగ్గే వాళ్ళమేమో, ఎందుకో వాళ్ళు ఇంకా ఇరవై వేలు అన్నారు కాబట్టి మేము ఇంకా ఎందుకులే అడగడం అని చెప్పి అడగలేకపోయాము ఈ దీని యొక్క రేటు. సరే చూద్దామని చెప్పి ముందుకు వెళ్ళాము. ఇంకా రకరకాల గొర్రెలు కనబడుతున్నాయి కాబట్టి ఇక్కడ మనకు పొట్టేళ్ళు. సో చూస్తూ ఉన్నాము. ఎండలు అయితే భయంకరంగా ఉన్నాయండి. రోజా ఉన్నాను కదా, సో ఈ యొక్క ఎండకి రోజా అయితే చాలా ఇబ్బంది అవుతా ఉంది. ఎందుకంటే మనకు ఈ చుట్టుపక్కల ఎక్కడా చెట్లు కనపడడం లేదు. సో ఎండలు అయితే విపరీతంగా కొడుతున్నాయి. ఒక ఎడారి ప్రాంతంలో ఉన్నామా అనే ఒక ఫీలింగ్ అయితే ఉంది నాకైతే. ఇక్కడ మీకు చూపించడం మర్చిపోయాను, మా నేహ చూస్తున్నారు అక్కడ. మా నేహ కూడా వచ్చిందండి ఈ యొక్క పొట్టేళ్ళు పిల్లల్ని పట్టుకుపోవడానికి అయితే. అసలు వెంట పడతా ఉంది, నేను చూస్తాను డాడీ పొట్టేళ్లను, నేను చూస్తాను అని చెప్పి అడుగుతా ఉంటే ఇంకా సరే అని చెప్పి పిలుచుకొచ్చాను. ఎందుకంటే నేనే ఈ యొక్క ప్రాంతాన్ని ఫస్ట్ టైం చూడ్డామండి. మీకు చెప్పడం మర్చిపోయాను, ఇది ఆస్పరి అండి. జోహరాపురం రోడ్డుకి ఆస్పరిలో ఈ యొక్క ప్రాంతం ఉందండి. మొత్తం రాగిడి ప్రాంతం ఇది, ఆలూరు రోడ్డుకి. సో నేను గత ఇరవై సంవత్సరాల నుండి చూస్తూ ఉన్నాను, ఇలాంటి ప్రాంతం ఎప్పుడు చూడలేదు ఆస్పరిలో. సో అందుకోసమే నేను నేహాని కూడా చూపిద్దామని చెప్పి చూపించడానికి పిలుచుకొచ్చాను. ఇక్కడ చూస్తున్నారు కదా మనము, దీన్ని మేకపోతు అంటారు మా యొక్క భాషలో ఇక్కడ ఆస్పరి ప్రాంతంలో. దీన్ని కూడా చూసాము, ఇది కూడా తీసుకుందామా అని చెప్పి. సో రకరకాల పొట్టేళ్లను మేకపోతులను చెక్ చేస్తున్నాం తీసుకుందామని చెప్పి, కానీ కొన్ని తీసుకుందాం అనిపిస్తుంది, మళ్ళీ వద్దులే అనిపిస్తూ ఉంది. సో చివరాఖరికి వచ్చేసి మేము చాలా పొట్టేళ్లను చూసిన తర్వాత ఫైనల్గా మొట్టమొదటిగా మేము పట్టుకున్న ఆ యొక్క పొట్టేళ్ళనే రేటు మళ్ళీ బేరం చేసాము. కానీ ఆ యొక్క రేటు మాకైతే కుదరలేదండి. సో కొద్దిగా రేట్ అయితే ఎక్కువ చెప్పారు కాబట్టి సరే ఇంకొక మంద దగ్గరికి వెళ్దామని చెప్పి బయలుదేరాము.
ఎందుకంటే.
మా మామయ్య ఫోన్ చేసి ఆయనకు తెలిసిన వాళ్ళ దగ్గర మంచి పొట్టేలు ఉందని చెప్పాడు. సో సరే అని చెప్పి అక్కడ చూడడానికి అయితే వెళ్ళాము. సో ఫైనల్గా మా మామయ్య చెప్పిన ప్లేస్కి అయితే వచ్చాము. ఇదే అండి మేము ఫైనల్గా సెలెక్ట్ చేసిన పొట్టేలు. సో దీని కాస్ట్ వచ్చేసి మాకు టెన్ థౌసండ్ అయితే పడింది. చాలా బాగుందండి పొట్టేలు. దీని యొక్క వెయిట్ వచ్చేసి పదహైదు కిలోల వరకు పడిందండి మనకైతే. ఓకే గైస్, మా వీడియో ఎలా ఉందో మీకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.